ఈ చారిటబుల్ ట్రస్ట్కి రోజుకొక డోనర్ వచ్చి ఇక్కడైతే అన్నదానం, పెరుగన్నం, ఫ్రూట్స్ కూడా పంచుతారంట. సో ప్రస్తుతం మనతో పాటు చంద్రకళ గారు ఉన్నారు. అసలు ఈ రోజు ఏం తీసుకొచ్చారు అండ్ మేడం చెప్పండి, ఎక్కడ నుంచి అండ్ ఈ ఐడియా ఎట్లా వచ్చింది?
ఈ మేము ఈ కాలనీలోనే ఉంటామండి. ఈ కాలనీలో ఎప్పుడో
తీసుకోమన్నారని తీసుకో
పదేళ్ల నుంచి చేస్తున్నాం. ఇక్కడ నుంచి మా కాలనీలో పదేళ్ల నుంచి చేస్తున్నారు. ప్రతిసారి ఎవరో ఒకళ్ళు ఇట్లా ఇస్తూ ఉంటారు.
అంటే కాలనీ తరపు నుంచి ఎవరో ఒకళ్ళు వస్తారు.
కాలనీ తరపు నుంచి ఆ! ఎవరో ఒకళ్ళు ఇస్తూ ఉంటారు. సో, ఎవరికి తోచినంత వాళ్ళు చేస్తున్నాం.
ఈరోజు మీరు రోజుకొకళ్ళు వాళ్ళకి తోచినంత సాయం
ఆ! ఈరోజు మేము చేస్ తోచినంత అంతే. మనం చేయగలిగింది ఇంతకంటే ఏముంటుందండి? అంతే కదా! అది.
మేము సుందర్ నగర్లో ఉంటామమ్మా, అక్కడ నుంచి వస్తాం మేము.
వస్తారా ఇక్కడికి రెగ్యులర్గా?
ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఇక్కడే మా ఇల్లు అంతా అక్కడే సార్ వాళ్ళ ఇంటి సైడ్ అక్కడే ఉంటుంది మాది. అక్కడ ప్రతి సంవత్సరం నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది.
ఎట్లుంటుంది రెస్పాన్స్?
టమాటా రైస్ కానీ, పెరుగన్నం కానీ, మజ్జిగ కానీ అన్నీ మంచిగా పెడతారు.
ఫ్రీగానే
ఫ్రీగా అమ్మా, ఎప్పుడు ఒక రూపాయి కూడా ఏం అడగలేదు, అన్నీ ఫ్రీయే.
అంతేనా?
మళ్ళీ తెచ్చుకుంటే కూడా ఏమనరు, తెచ్చుకుంటారు.
ఏమన్నారు? కడుపు నిండా తినేసి వెళ్ళొచ్చు అయితే.
కడుపుకు తిన్నామా, అబద్ధం ఆడొద్దు, తింటాం.
అవునా?
అయితే సరిపోలే అంటే మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటే కూడా ఇస్తారు.
అవునవును.
అట్లేం లేదు తల్లి, మంచిగా.